కూటమి ప్రభుత్వం వచ్చాక పదే పదే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్న ఉదంతం చూస్తున్నాం.
దీంతో ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవల్ని ఆపాయి. గతంలో మూడు సార్లు తమ డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచామని, అయినా ఎలాంటి స్పందన రాకపోవడంతో సమ్మెకు వెళ్లాల్సి వచ్చిందని ప్రైవేట్ ఆసుపత్రుల సంఘం నేత సోమయాజులు తెలిపారు. వెంటనే బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేశారు.
అదేవిధంగా సోమవారం నుండి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి NTR వైద్య సేవ, ఈహెచ్ఎస్ సేవలు, ఉచిత సేవలన్నీ నిలిపివేశారు. ప్రభుత్వం బకాయిలు తీర్చడం కారణంగానే నెట్వర్క్ హాస్పిటల్స్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలియజేశాయి. సోమవారం నుంచి ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్ సమ్మె బాట పట్టాయి. దీంతో ప్రైవేట్ పేదలకు, మధ్యతరగతి వారికి హాస్పిటల్స్ దగ్గర దిక్కుతోచని స్థితి. హాస్పిటల్స్ కంటే ప్రైవేటు హాస్పిటల్స్లో అత్యాధునిక పరికరాలు, మెరుగైన వైద్యం అందుతుందనే కారణంతో ప్రభుత్వం పేదలకు అత్యాధునిక వైద్యం సదుపాయాలు అందుబాటులోకి తీసుకురావాలనే కారణంగా ఆరోగ్యశ్రీ అందుబాటులోకి తీసుకొని వచ్చారు. ఆరోగ్యశ్రీ కేవలం చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే నిర్లక్ష్యానికి గురవుతుంది. గతంలో కూడా చాలాసార్లు బకాయిలు ఉన్న కారణంగా నిలిపివేశారు. అదేవిధంగా ఈ పదహైదు నెలల్లో కూడా దాదాపు ఇది మూడోసారి నిలిపివేయడం. గత ప్రభుత్వ బకాయిలతో సహా తీర్చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
అధ్యక్ష, అప్పట్లో అధ్యక్ష ఆరోగ్యశ్రీకి సంబంధించిన నెట్వర్క్ హాస్పిటల్స్కి దాదాపుగా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వెంటనే ఆ బకాయిలన్నీ కూడా క్లియర్ చేశాం. క్లియర్ చేసేటప్పుడు ఆ హాస్పిటల్ ఎవరిది, ఆ హాస్పిటల్ మనోడిదా, ఆ హాస్పిటల్ మనోడిది కాదా అని చెప్పి ఎక్కడ చూడలేదు అధ్యక్ష. ఎంతైతే బకాయిలు ఉన్నాయో మొత్తం అన్నీ కూడా క్లియర్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా బాలకృష్ణ గారు నడుపుతా ఉన్న బసవతారక రామ హాస్పిటల్స్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన దానికన్నా ప్రాంప్ట్గా జగన్ గారి హయాంలోనే బిల్స్ బాగా వస్తున్నాయనే మాట అక్కడ కూడా విన్నాం.
నేడు ప్రచారం గొప్పగా, ఆచరణ చెత్తగా ఉంది అనడంలో సందేహమే లేదు.